జై గణేష్ మహారాజ్ కి జై.
హలో అందరికీ, welcome to Jyovi Talks. ఈ వినాయక చవితికి మేము ఫస్ట్ వినాయకుడి బొమ్మ కొనడం నుండి స్టార్ట్ చేసాం. ఇలా ఇన్ని వినాయకులను ఒకే దగ్గర చూస్తే ఏం సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాదు. ఈ ఇయర్ మట్టి వినాయకులు కూడా కొంచెం డిఫరెంట్ గా డిజైన్స్ తో ఉన్నాయి. సో అవన్నీ ఒక టూ త్రీ టైమ్స్ చూసి మేమైతే ఫైనల్ గా ఒక వినాయకుడి బొమ్మ సెలెక్ట్ చేసుకున్నాం. పూజకు కావాల్సినవన్నీ తీసుకుందామని మార్కెట్ కి వెళ్ళాం. ఆ రోజు మా ఏరియాలో మార్కెట్ జరిగింది. సో ఫ్రూట్స్, ఫ్లవర్స్ అన్ని ఒకే దగ్గర తీసేసుకున్నాం. వినాయకుడి బుక్ కొనడం కోసం స్టేషనరీకి వెళ్ళాం. అక్కడ బుక్ తీసేసుకుని ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చాక నెక్స్ట్ డే పూజకి ఏమేమి ఉండాలో అన్ని ఇలా సపరేట్ చేసి పెట్టుకున్నాము. ఫ్రూట్స్ కూడా ముందే సపరేట్ చేసి పెట్టేసాం. వినాయకుడు బ్యాక్ డ్రాప్ ప్లెయిన్ గా ఉంటే బాగోదని సింపుల్ గా డెకరేట్ చేద్దాం అనుకున్నాను. కొన్ని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తో డెకరేట్ చేద్దామని ఫస్ట్ పింక్ కలర్ షీట్ తీసుకొని దాన్ని ఇలా ఫోల్డ్ చేసి లీఫ్ షేప్ లో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాక ఒక త్రీ లీఫ్ షేప్ ఉన్న పేపర్స్ ని తీసుకొని ఒకదానికొకటి స్టిక్ చేసేసేయాలి. అప్పుడు మనకి లోటస్ ఫ్లవర్ లాగా కనిపిస్తుంది. సో దీనికి కింద సపోర్ట్ గా ఉండాలని కార్డ్ బోర్డ్స్ ని కట్ చేసుకున్నాను. కార్డ్ బోర్డ్స్ ని కట్ చేసుకొని ఆ ఫ్లవర్ కి కింద స్టిక్ చేసేసేయడమే. లోటస్ ఫ్లవర్ రెడీ అయింది. ఫైనల్ గా చూస్తే మీకే అర్థమవుతుంది. నేను ఇక్కడ థర్మాకోల్ షీట్ ని తీసుకొని నాకు కావాల్సిన షేప్ కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను వాల్ కి హాఫ్ మూన్ షేప్ అనుకున్నాను, వినాయకుడు బ్యాక్ ఉండే వాల్ కి స్టిక్ చేద్దామని. సో దీనికి ఎడ్జెస్ లో నేను ఈ లోటస్ ఫ్లవర్స్ అన్నిటిని ఇలా అల్పిన్స్ యూస్ చేసి జస్ట్ స్టిక్ చేసేసాను. ఫైనల్ గా ఇలా ఉంది లుక్ అయితే చాలా బాగుంది. పూజ రోజు మార్నింగ్ రెడీ అయ్యి ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ నేను ఉండరాల పాయసం చేస్తున్నాను. ఇక్కడ లైట్ గా స్వీట్నెస్ ఉండాలని బెల్లం యాడ్ చేశాను. ఇది కొంచెం చల్లారాక మనం గీ అప్లై చేసుకొని ఉండరాలు చుట్టేసేయడమే. ఫస్ట్ నేను ఒక ట్వంటీ వన్ ఉండరాలు దేవుడి కోసం చేశాను. తర్వాత పాయసంలోకి చేసి పెద్ద పెద్ద ఉండరాలు ఒక ఫైవ్ చేశాను. అవి ప్రసాదంగా పెట్టడానికి, వినాయకుడి చేతిలో ఒకటి పెట్టడానికి. తర్వాత వాటర్లో ఉండరాలని కాసేపు ఇలా బాయిల్ చేసి మిల్క్ యాడ్ చేసేసాను. ఇక్కడ నేను షుగర్తో చేస్తాను పాయసం. కొంచెం థిక్నెస్ రావడానికి బియ్యం పిండిలో కొంచెం వాటర్ కలిపి యాడ్ చేసేసాను. టేస్ట్ కోసం గీలో ఫ్రై చేసిన కిస్మిస్, క్యాషు, బాదం యాడ్ చేసేసాను. నెక్స్ట్ పరమాన్నం చేస్తున్నాను. ఇది ఓన్లీ మిల్క్ తోనే చేస్తాను, చాలా బాగుంటుంది. బెల్లం యాడ్ చేసేసాను. సో కుక్ అయిన తర్వాత దీనికి కూడా లాస్ట్ లో బాదం, క్యాషు అవన్నీ గీలో ఫ్రై చేసి వేసేయటమే. నెక్స్ట్ ఇంకొక ప్రసాదం పులిహార. పులిహార కోసం అక్కడ తాలింపు అవుతుంది. చింతపండు పులిహార చేస్తున్నాము. రైస్ లో తాలింపు వేసి కలిపేశాక చింతపండు పులుపు వేసి కలిపేసుకోవడమే. పులిహార రెడీ అయిపోయింది. ఇంకొక ప్రసాదం కొమ్ము శనగలు. ఇంకా మేము వడపప్పు, అటుకులు కూడా పెట్టాం. ప్రసాదాలన్నీ చేసేసాక ఇంకా డెకరేషన్ చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఈ థర్మాకోల్ షీట్ ని డబల్ టేప్ ప్లాస్టర్ తో వాల్ కి స్టిక్ చేసేసా. రియల్ ఫ్లవర్స్ అన్నిటిని ఒక్కొక్కటి స్టిక్ చేసేటప్పటికి కొంచెం టైం పట్టింది, ఎందుకంటే ఇది పెద్ద షీట్ కాబట్టి ఎక్కువ ఫ్లవర్స్ అయ్యాయి. సో ఫైనల్ లుక్ అయితే ఎలా ఉంది. మా వినాయకుడిని చూసేయండి ఎంత బాగున్నారో. పైన ఇలా కిరీటం దగ్గర కొంచెం ఖాళీగా ఉందని నేను ప్రిపేర్ చేసిన లోటస్ ఫ్లవర్స్ ని స్టిక్ చేసా.
పర్ఫెక్ట్ గా సెట్ అయింది. సో ప్రసాదాలు అన్ని పెట్టి పూజకు కూర్చుని పోయాము. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉన్నారు మా బొజ్జ గణపయ్య. మెడలో పూలదండ వేసి, ఫ్లవర్స్ పెట్టి, బొట్లు పెట్టి అన్ని మంచిగా రెడీ చేసేసాము. వినాయకుడి చేతిలో ఒక చిన్న ఉంగరం పెట్టాము. పూజ కోసం నేను లోటస్ ఫ్లవర్స్ తీసుకున్నాను. సో అవి కూడా వినాయకుడి దగ్గర పెట్టేశాను. వెంకటేశ్వర స్వామి ఫోటో కోసం కూడా పూలదండ తీసుకున్నాను. మేము ఎవ్రీ వీక్ అది చేంజ్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ ఇంకా బయట గుమ్మం దగ్గర కొన్ని ఆర్టిఫిషియల్ గార్లెండ్స్ తీసుకున్నాను. సో ముందున్నవి చాలా పాతగా అయిపోయాయి. సో కొన్ని డిఫరెంట్ గా ఉన్నవి ట్రై చేద్దామని తీసుకున్నాను. మిడిల్ లో ఉన్న గార్లెండ్ చాలా బాగుంది. ఓన్లీ ఫ్లవర్సే కాకుండా కింద స్వస్తిక్ అండ్ వినాయకుడు హ్యాంగింగ్స్ ఉన్నాయి. సో అందుకే తీసుకున్నా.
దాయే సర్వ విఘ్నోప శాంతే.
కొంచెం అక్షంతలు వేయించమ్మా ఫస్ట్.
అగజా
అగదాన హారణ పద్మాసన ఏకదంతం గజానన మానితం ఏకదంతం అనేకదంతం భక్తానం ఏకదంత.
అనేకదంతం భక్తానాం ఏకదంత ముపాస్మహే.
పూజ స్టార్ట్ అయ్యే ముందు మా క్రిష్ అయితే కొన్ని శ్లోకాలు పాడాడు. కొన్ని వాళ్ళ ప్రేయర్ సాంగ్స్ అండ్ కొన్ని మా డాడీ నేర్పించారు. సో బుద్ధిగా పాడాడు. తర్వాత పూజ స్టార్ట్ చేసాం. సో ఇలా పత్రి అక్షంతులు అన్ని పట్టుకొని మంత్రాలు చదువుతున్నప్పుడు దేవుడికి వేస్తున్నాము. పూజ అంతా అయిపోయాక ఇలా కొబ్బరికాయ కొట్టించాము క్రిష్తో. అండ్ ఇక్కడ క్రిష్ బుక్స్ కూడా రెండు పెట్టాము, బాగా చదువు రావాలి, బుద్ధిగా ఉండాలి అని. మా పూజ మంచిగా అయింది. కొబ్బరికాయ కొట్టేశాక ఇలా హారతి ఇచ్చి దండం పెట్టేసుకొని మేము కూడా హారతి తీసేసుకున్నాము. అక్షంతలు కూడా వేసుకున్నాం. పూజ అయ్యాక అందరం ఇలా క్రిష్ కి కొన్ని ఫొటోస్ అయితే తీసాం. మా అపార్ట్మెంట్ లో వినాయకుడిని పెట్టారు. సో అక్కడికి కూడా నేను క్రిష్ మమ్మీ వచ్చాం. మార్నింగ్ ఆల్రెడీ ఇక్కడ పూజ అయింది. బట్ అప్పుడు మా ఇంట్లో ఇంకా పూజ అవ్వలేదని రావటం కుదరలేదు. సో ఆఫ్టర్నూన్ కొబ్బరికాయ ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వచ్చాం. ఇక్కడ నేను క్రిష్ దండం పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టాం. ఇంటికి అన్నయ్య చిన్ను వచ్చారు. వాళ్ళు కూడా మార్నింగ్ అక్కడ పూజ చేసుకున్నారు. సో ఇక్కడికి రాగానే దేవుడికి దండం పెట్టేసి ఇలా హారతి అయితే ఇస్తున్నాం. ఈవినింగ్ టైం అయింది. నిమజ్జనం చేయడానికి రెడీ అయ్యారు. డాడీ కూడా ఒకసారి ఫైనల్ గా హారతి ఇచ్చేశారు. హారతి ఇచ్చి ఇలా నిమజ్జనం చేసే ముందు వినాయకుడిని ఒక త్రీ టైమ్స్ అయితే కదుపుతారు. బోలో గణేష్ మహారాజ్ కి జై అనుకుంటూ బొమ్మను అయితే మూడు సార్లు కదిపేశాము. సో అన్నయ్య వాళ్ళు మేము కలిసి దగ్గరలోనే మాకు లేక్ ఉంది, అక్కడికి నిమజ్జనానికి వెళ్దాం అనుకున్నాం. క్రిష్ ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాడు నిమజ్జనానికి వెళ్దామని. నేనే ఒకసారి వినాయకుడిని మంచిగా హగ్ చేసుకో, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుసుకుందాం అని చెప్పు అంటే ఇలా హగ్ చేసుకుంటున్నాడు.
జై గణేష్ మహారాజ్ కి జై.
గణేష్ మహారాజ్ కి జై అని కంటిన్యూస్ గా క్రిష్ అంటూనే ఉన్నాడు. ఈవినింగ్ లక్కీగా వర్షం కూడా లేదు, అందుకే మేము కొంచెం త్వరగా స్టార్ట్ అయ్యాం. ఇలా వినాయకుడిని కారులో పెట్టేసి మేమైతే లేక్ దగ్గరికి స్టార్ట్ అయ్యాం. లేక్ రీచ్ అయిపోయాక ఇక్కడ చాలా నీట్ గా చేశారు నిమజ్జనం కోసం అని. చిన్ని క్రిష్ కి చిన్ని వినాయకుడు, ఇది నువ్వు పట్టుకో నిమజ్జనం చేయొచ్చు, ఎంత బాగుందో కదా అంటే ఎంత చిన్నగా ఉంది చిన్న వినాయకుడు అని మంచిగా ఎక్సైట్ అయ్యాడు. తర్వాత పెద్ద వినాయకుడిని కూడా తీసి నిమజ్జనం వరకు ఇలా మంచిగా నడిపించుకొని తీసుకువెళ్ళాము. బోలో గణేష్ మహారాజ్ కి జై అనుకుంటూ వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. లేక్ వరకు మనం తీసుకెళ్ళచ్చు, అక్కడ నుంచి వాళ్ళు తీసుకొని నిమజ్జనం చేసేస్తారు. సో ఇలా ఫైనల్ గా ఒకసారి ఫొటోస్ కూడా తీసుకోండి అని చెప్పారు. మేము కొన్ని మంచిగా ఫొటోస్ అవి తీసుకొని నిమజ్జనానికి బాధగా ఇచ్చేసాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుసుకుందాం అని చెప్పి. హోప్ ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.